అరుణాచలం వెళ్ళాలి, గిరి ప్రదక్షిణ చెయ్యాలి అనుకున్న వాళ్ళు ఒకసారి ఈ వీడియో అయితే కంప్లీట్గా చూడండి. నేను కేవలం అరుణాచలం గురించి మాత్రమే ఈ వీడియోలో చెప్తున్నాను. మేము కూడా అరుణాచలం వెళ్ళాము. అరుణాచలంలో టెంపుల్కి దగ్గరగానే మాకైతే రూమ్ దొరికిందనమాట. చూసారు కదా, విజయ హోమ్స్ అని. రూమ్స్ అయితే మాత్రం కంఫర్ట్గా లేవు, చిన్నగా ఉంది రూము, కాకపోతే దగ్గరగా ఉందని చెప్పి తీసుకున్నాము. అక్కడ నైట్ వచ్చేసి మాకు 8 వరకు దర్శనానికి ఉంది, అలా ఉంది, వెళ్ళండి అంటే ఫ్రెష్ అయ్యి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. కానీ లోపలికి వెళ్ళే వరకు తెలియలేదండి. నేను ఈ విషయం చెప్పచ్చా చెప్పకూడదా అనేది కూడా అర్థం కావట్లేదు. సెక్యూరిటీ అయితే మాత్రం అస్సలు లేదు. అరుణాచలంలో భక్తులు ఎంతమంది ఉన్నారంటే అంతమంది ఉన్నారు. గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, దర్శనానికి చాలామంది ఉన్నారు. కానీ ఎక్కడే కానీ సెక్యూరిటీ అయితే అస్సలు లేదు. లోపలికైతే ఏం తీసుకెళ్తున్నారని చెక్కింగ్ కూడా లేదు. ప్రతి ఒక్కరు మొబైల్స్ అయితే తీసుకెళ్లారు. నేను తీసుకెళ్ళినా కానీ జస్ట్ ఒక 2 షార్ట్స్ వీడియో లాగా తీసాను, ఎలా ఉంటుందా అని. అది కూడా ఎక్కడంటే బయటగానే తీసాను, లోపలైతే ఎటువంటి వీడియోస్ తీయలేదు. మనం దర్శనానికి వెళ్ళేది దేవుని చూడనీకే, కానీ అక్కడికి వెళ్ళి వీడియోలు తీసుకుంటూ మనం వెళ్ళకూడదు. కానీ ప్రతి ఒక్కరు అక్కడైతే కెమెరాలు అయితే ఆన్ చేస్తున్నారు. వీడియోలు షూట్ చేసుకునే వాళ్ళు వీడియోలు షూట్ చేస్తూనే ఉన్నారు. నేను చెప్పడమే కాదు, మీరు యూట్యూబ్లలో వీడియోలు చూడండి. ప్రతి ఒక్కరూ చాలామంది వరకు ఫేమస్ వాళ్ళు, చిన్నవాళ్ళు ప్రతి ఒక్కరు యూట్యూబ్లలో అరుణాచలంలో టెంపుల్ లోపల కూడా వీడియోస్ పెట్టారు. నేనైతే అక్కడైతే వీడియో తీయలేదు. కానీ అలా వెళ్ళడం అంత సేఫ్టీ అయితే కాదు. ఎందుకంటే తమిళనాడు వాళ్ళైనా సరే ఇది ఆలోచించుకోవాలి. ఇంత జనం వచ్చేటప్పుడు వాళ్ళైతే ఫుల్ సెక్యూరిటీ అయితే ఉండాలి, చెక్కింగ్ అయితే ఖచ్చితంగా ఉండాలనేది నేను అనుకుంటున్నాను. మేమైతే అక్కడ దర్శనం చేసుకున్నాము ఫస్ట్. తర్వాత అక్కడ డిన్నర్ చేసేసి, ఆ డిన్నర్ కూడా అరుణాచలంలో అసలు ఎవరు కేర్ చేయట్లేదు. ఫుల్ హోటల్ అయితే అన్నీ ఫుల్ క్రౌడ్ అయిపోయినాయి. వాళ్ళు తెచ్చినప్పుడు తినాలి అన్నట్టు ఫుల్ అయితే జనం అయితే ఉన్నారనమాట. మేము అక్కడైతే హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసి హాఫ్ అన్ అవర్ పైనే పట్టింటుంది. కొంతమంది అయితే గొడవపడి, మాకన్నా ముందు వచ్చిన వాళ్ళు కూడా గొడవపడి వెళ్ళిపోయారు. అంత క్రౌడ్ ఉన్నారనమాట హోటల్స్లలో కూడా. ఇంకా మేమైతే గిరి ప్రదక్షిణ కోసం వచ్చేసి ఆటోలో వెళ్ళాము. ఆటోకి అయితే ఛార్జ్ వచ్చేసి 800. మేము ఎందుకు నడవలేదు అంటే ఫస్ట్ టైం వెళ్ళాము, అన్ని టెంపుల్స్ చూసుకుంటూ వెళ్ళాము. ఓపిక లేకుండా, ప్రశాంతంగా లేకుండా, దేవుడి మీద ధ్యాస లేకుండా గిరి ప్రదక్షిణ అయితే చేయకూడదని చెప్పేసి జస్ట్ మామూలుగా ఆటోలో వెళ్ళాము. ఆటోలో వెళ్ళేసి గిరి ప్రదక్షిణ అయితే చేసుకున్నాము. అక్కడ వచ్చేసి 8 శివలింగాలు దర్శనాలు చేసుకోవాలన్నమాట. అలాగే మోక్ష మార్గం ఒకటి. ఇలా ప్రతి ఒక్క చోట అయితే ఆటో వాళ్ళు అయితే ఆపుతారు. మనం అక్కడ దిగి దేవుడి దర్శనం చేసుకొని, మీరు కొబ్బరికాయ కొట్టుకుంటారా లేదంటే దీపాలు వెలిగిస్తారా అన్నీ చేసుకొని మనం ప్రశాంతంగా ఆటో ఎక్కి మళ్ళీ ఇంకొక చోటికి తీసుకెళ్తారనమాట. ఆటో ఛార్జ్ అయితే మాత్రం 800 చేశారు మాకైతే కన్నా. గిరి ప్రదక్షిణ అనేది అక్కడైతే నేను చాలామందిని అబ్జర్వ్ చేసినంత వరకు కొంతమంది చెప్పులు వేసుకున్నారు, కొంతమంది సాక్స్లు వేసుకున్నారు, కొంతమంది అయితే ఏమి లేకుండా వట్టి కాళ్ళతోనే నడుస్తున్నారనమాట. కానీ గిరి ప్రదక్షిణ చేయాలంటే మినిమం 6 to 7 hours పడుతుంది.
ఈ పిల్లలు ఎవరు లేని వాళ్ళు ఒకవేళ చేసినా ఫాస్ట్గా నడిచినా కానీ 4 అవర్స్కి తక్కువ అయితే పడదనమాట. కాబట్టి చేతిలో వాటర్ బాటిల్ తీసుకెళ్ళచ్చు, లేదంటే బయట కూడా దొరుకుతాయి మనకి. గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత చాలామంది యూట్యూబ్లలో అయితే కన్నా వీడియోస్ అయితే మాత్రం వామ్మో నేను చాలా కష్టపడి చేశాను, గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత నా కాళ్ళు ఇలా అయిపోయినాయి అని ఇలా పెడుతున్నారు. కానీ అలా పెట్టకపోవడమే మంచిదండి. మనం దేవుడి మీద భక్తితో చేసుకోవాలి. అమ్మో ప్రదక్షిణ చేసినందుకు నా కాళ్ళు ఇలా వచ్చేసినాయి, నాకు మండిపోయినాయి, నా కాళ్ళు పగిలిపోయినాయి అని చెప్పి చాలామంది పెడుతున్నారు. మనం తిరుపతి కొండ ఎక్కుతాం. తిరుపతి కొండ ఎక్కిన వాళ్ళల్లో ఆల్మోస్ట్ అసలు ఏ నొప్పి లేకోకుండా దేవుడి మీద భక్తితో నడుస్తారు. ఎవరు నాకు తిరుపతి మెట్లు ఎక్కితే కన్నా నాకు కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి, నేను 2 రోజులు మంచం మీద పడిపోయాను అనే టైప్లో ఎవరిది చెప్పరు కదా. అలాగే ఈ గిరి ప్రదక్షిణ కూడా ప్రశాంతంగా చేసుకోవాలి. దేవుడి మీద భక్తితో చేసుకుంటే అంత నొప్పులు కూడా రావని చెప్పి నేను అనుకుంటున్నాను. గిరి ప్రదక్షిణ చేసుకుని ప్రశాంతంగా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి తర్వాత దర్శనానికి వెళ్తే చాలా మంచిది. ఆ రోజు కుదరకపోయినా నెక్స్ట్ డే అయినా వెళ్ళొచ్చు. మేమైతే దర్శనం అయిపోయిన తర్వాత గిరి ప్రదక్షిణ ఆటోలో చేసాము. గిరి ప్రదక్షిణ చేసి తర్వాత దర్శనం చేసుకోవాలి అనుకున్న వాళ్ళైనా ముందు అయితే గిరి ప్రదక్షిణ చేసి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మళ్ళీ దర్శనానికి వెళ్ళండి. ఇలా చేసుకుంటేనే చాలా చాలా మంచిది నాకు తెలిసి చెప్తున్నాను. ఎందుకంటే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకు 4 to 7 hours 6 hours అయితే ఖచ్చితంగా పడుతుంది. మీరు నడిచే విధానం బట్టి 4 అవర్స్కి తక్కువ అయితే ఎవరికి పట్టట్లేదు. ఈ 4 అవర్స్ మీరు నడిచినప్పుడు ప్రదక్షిణ చేసినప్పుడు మన బాడీ మొత్తం చెమట అనేది ఖచ్చితంగా వస్తుంది. అలాగే వాష్రూమ్స్కి వెళ్తూ ఉంటారు, అలాగే ఏదో ఒకటి తిండి తింటూ ఉంటారు. తిండి అనేది కామన్ అయినా వాష్రూమ్స్కి వెళ్తూ ఉంటారు. అలాగే చెమట అనేది ఖచ్చితంగా ఉంటుంది. దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు శుచి శుభ్రత అంటారు కాబట్టి గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత స్నానం చేసి చక్కగా ఫ్రెష్ అయ్యి వెళ్తే మంచిదని నేనైతే అనుకుంటున్నాను. మేమైతే ఎప్పుడు అరుణాచలం వెళ్ళాలి అనుకోలేదు. మా హస్బెండ్ అయితే తీసుకెళ్తాను మిమ్మల్ని ఎప్పుడో ఒకసారి అన్నారు, కానీ ప్లాన్ లేకోకుండా సడన్గా అయితే మేము వెళ్ళాము. అన్ని దర్శనాలు దేవాలయాలకు వెళ్తూ వెళ్ళామన్నమాట. నెక్స్ట్ ఇంకోసారి వస్తానని చెప్పి నేనైతే అనుకున్నాను. నెక్స్ట్ అరుణాచలం వెళ్ళినప్పుడు అయితే నేను ఖచ్చితంగా వట్టి కాళ్ళతో నడుస్తూ గిరి ప్రదక్షిణ చేసి ఫ్రెష్ అయ్యి తర్వాత అయితే దైవ దర్శనానికి అయితే వెళ్తాను ఇదైతే అనుకున్నాను అనమాట. ఈ విధంగా వెళ్తే మంచిది. తెలియనప్పుడు మనం చకచకా వెళ్ళేసి ఏదో గిరి ప్రదక్షిణ చేసినాము హడావిడిగా అని చెప్పి అయితే వెళ్ళకూడదు. అక్కడ దర్శనం అయితే మాత్రం ఫ్రీ దర్శనానికి వెళ్తే 1 అవర్లో ఈజీగా దర్శనం అయిపోతే అయిపోతుంది. కానీ ఆ 1 అవర్ లైన్లో హెల్త్ బాగాలేని వాళ్ళు కానీ, అస్తమా ఉన్న వాళ్ళు కానీ, స్వెట్ ఎక్కువ పడే వాళ్ళు కానీ, ఏదైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే మాత్రం కొంచెం ఇబ్బంది అవుతుంది. ఏదైనా టికెట్ తీసుకొని వెళ్ళడం మంచిది. ఎందుకంటే చాలా చాలా చెమటలు పడిపోతాయి, పిల్లలు కూడా ఉండలేరు అసలు, చెమటలకి ఏడ్ చేస్తారనమాట సమ్మర్లో అయితే. ఇంకా మిగతా టైంలో ఎలా చెమటలు పడతాయో లేదో నాకు తెలియదు, కానీ సమ్మర్లో వెళ్ళకపోవడమే మంచిది.
నాకు తెలిసి మిగతా టైంలో, మిగతా సమయాలలో కూడా ఎంత లేదన్నా లోపలైతే చెమటలు అయితే పడతాయి ఖచ్చితంగా. దీనికి తగ్గట్టు చక్కగా కాటన్ డ్రెస్సులు వేసుకుని వెళ్ళడం మంచిది. అలాగే ఖచ్చితంగా ఒక వాటర్ బాటిల్, ఒక నాప్కిన్ దర్శనానికి వెళ్ళే ముందు తీసుకెళ్ళడం చాలా చాలా మంచిది అరుణాచలంలో దైవ దర్శనానికి వెళ్ళేటప్పుడు. అలాగే అరుణాచలం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూడవలసింది రమణ మహర్షి ఆశ్రమం అయితే ఖచ్చితంగా వెళ్ళండి. అక్కడ వెళ్ళిన తర్వాత అర్థమైంది ఏంటంటే చాలా చాలా డిసిప్లిన్ అయితే ఉంది. రమణ మహర్షి గురించి తెలుసుకోవడమే కాకుండా రమణ మహర్షి ఆశ్రమంలో ఉన్న డిసిప్లిన్ అయితే మాత్రం అన్ని చోట్ల పెడితే, దేవాలయాల్లో పెడితే ఇంకా మంచిది అనిపించింది. రమణ మహర్షి ఆశ్రమంలో లోపలికి ఎంట్రీ అయిన తర్వాత ఎవరు గట్టిగా మాట్లాడకూడదు. అలాగే కెమెరాలు బయటకు తీసి వీడియోలు తీయకూడదు, ఫోన్ కూడా మాట్లాడకూడదండి. మరి గుడిలో, దేవాలయంలో ఎందుకు ఫొటోస్ తీస్తున్నారు, వీడియోస్ తీస్తున్నారు, అసలు ఫోన్ ఎందుకు పర్మిషన్ ఇస్తున్నారు? ప్రశ్నించే వాళ్ళే లేరా?